pooja hegde ప్రస్తుతం మళ్లీ బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు క్రమంగా కృషి చేస్తుంది. సౌత్లోకి తిరిగి వచ్చిన పూజ కోలీవుడ్, టాలీవుడ్లో పెద్ద అవకాశాలను అందుకుంటోంది. ప్రస్తుతం సూర్యతో రెట్రో, విజయ్ అరవై తొమ్మిదవ చిత్రంలో జన నాయగన్, కాంచనా ఫోర్ చిత్రాల్లో నటిస్తోంది. అదేవిధంగా కూలీ చిత్రంలో item song ద్వారా కూడా అలరించబోతోంది. ఈ సినిమాలు సక్సెస్ అయితే ఆమె మళ్లీ బిజీ హీరోయిన్గా నిలిచిపోతుంది. pooja hegde తన అవకాశాలను గడిపేయలేదు. నిరంతరం కష్టపడుతూ సక్సెస్ను అందుకోవాలని చూస్తోంది. డబ్బింగ్ విషయంలో ఇతర నటులపై ఆధారపడుతున్న pooja hegde రెట్రో సినిమా కోసం ఈసారి తానే స్వయంగా తమిళ్ డబ్బింగ్ చెబుతోంది. ఈ సమయంలో ప్రముఖ ట్రైనర్ సమక్షంలో తమిళ్ నేర్చుకుంటోంది. అంతేకాకుండా ఇతర భాషల చిత్రాల్లో కూడా స్వయంగా డబ్బింగ్ చెబుతానని చెప్పింది. కీర్తి సురేష్, రష్మిక మందన వంటి నటులు సొంతంగా డబ్బింగ్ చెప్తూ మంచి విజయం సాధించినందున పూజ కూడా ఆ దిశగా అడుగులు వేస్తోంది. పాత్రలో నిశితంగా జీవించడానికి సొంత డబ్బింగ్ ఒక కీలకమైన అంశం అవుతుందని pooja hegde భావిస్తోంది.